మీ దెబ్బకు దాకలో మైండ్ బ్లాంక్ అయిపోయింది యశస్వని రెడ్డి గారి దెబ్బకు చిన్న మెదడు చిట్టిపోయింది ఏం మాట్లాడుతున్నాడు అర్థం కావడం లేదు ఏం మాట్లాడుతున్నాడు అర్థం కావడం లేదు అంతకుముందే సరిగా మాట్లాడరా ఇక ఇప్పుడు ఈ దెబ్బలకు ఛాన్స్ కొట్టిన దెబ్బకు యశస్విని రెడ్డి కొట్టిన దెబ్బకు ఏం మాట్లాడంలో బితిరి బిత్తిరి అంత అయోమయంగా మాట్లాడుతున్నాడు అందుకనే పాలకుట్టి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మీరు ఇచ్చిన తీర్పుకు మీ అందరి కష్టానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను చెప్పి మేమైతే ఊహించలే ఓటమి మామూలు ఓటమా మామూలు ఓటమా ఆత్మహత్య చేసుకునేంత పరిస్థితి తీసుకొచ్చింది యాభై వేల ఓట్ల మెజారిటీ అంటే కొత్తగా రాజకీయాలకు వచ్చిన యశస్విని రెడ్డి ఓటమి అడిగని నాయకుని చెప్పుకునే వ్యక్తిని మళ్ళీ పాలతుట్టి పొలిమె రావద్దు అని చెప్పి బ్రహ్మాండమైన గెలుపును మీరు యశస్విని గారికి ఇచ్చారు నిజంగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను